Praise the Lord. ఈరోజు మీకోసం జీవం గల దేవుని మాట యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనము. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షి రాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఈ లోకములో మనకు ఎదురయ్యేటటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులలో కోపము, నిరాశ, నిస్పృహలకు గురై చివరికి నీరసించిపోవటం, చెదిరిన కలలతో నిరీక్షణకు ఆధారాలు కూడా లేనటువంటి పరిస్థితులతో మన ఆత్మ అనేక సందర్భాలలో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఇలాగా అలసిపోయినటువంటి ఆత్మను బలపరిచేది, నీరసించి నిరీక్షణను కోల్పోయినటువంటి జీవితాలను తిరిగి మరలా పునరుద్ధరించగలిగేటటువంటి ఒక శక్తివంతమైనటువంటి మాటను పరిశుద్ధాత్మ దేవుడు ఈ వచనంలో రాయించాడు. ఈ వచనములో యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనంలో తెలియచేస్తున్నాడు. ఎవరు వీటిని అధిగమించగలరు? అలసిపోయినటువంటి ఆత్మలను ఎవరు పునరుద్ధరించుకోగలరు? నిరాశను, నిస్పృహను నిరీక్షణకు ఆధారంగా ఎవరు మార్చుకోగలరంటే యెహోవా కొరకు ఎదురు చూచువారు అంటూ ఉన్నాడు. నిజమే, ఎవరైతే దేవుని వైపునకు తిరుగుతారో, దేవుని వైపునకు చూస్తారో వారు నూతన బలాన్ని పొందుకుంటారట. అలసిపోకుండా పరిగెత్తుతూ, సొమ్మసిల్లిపోకుండా వారి ఆత్మీయ జీవితాల్లో నడిచిపోతారు. ఈ మాటలు వింటున్నటువంటి నీలో ఏ పరిస్థితులను బట్టి నీరసించిపోతున్నావో, ఏ పరిస్థితిని బట్టి అలసిపోయావో, ఏ పరిస్థితుల కారణముగా నీ నిరీక్షణను కోల్పోయావో వాటన్నిటిలో నుంచి నువ్వు బయటికి రావటానికి, వాటిని అధిగమించటానికి ప్రభువు నీకు సహాయం చేయబోతున్నాడు. ఇప్పుడే ఆయన వైపునకు తిరుగు. దేవుడి ఈ మాటల చేత ప్రత్యేకముగా నిన్ను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా గొప్ప దేవుడు అయిన తండ్రి, మీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని కూడా బలపరచమని, దీవించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.